హలో అండి, నా పేరు శ్రీనివాస్, nalgonda జిల్లా ఇనుపాముల గ్రామం, విలేజ్లో ఉంటున్నాను. మేము ఈ నర్సరీ పెట్టి 18 ఇయర్స్ అవుతున్నది. దీనివల్ల ఉపయోగాలు వాతావరణానికి అనుకూలంగా ఉంటున్నాయని నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను. అందులోటి నాకు ఈ మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్. మొక్కలు అనగా, పక్షులు అనంగా, జంతువులు అనంగా చాలా ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్తో చేసే పని ఏదైనా కానీ మనకు ఇబ్బందిగా ఉండదు, కష్టంగా అనిపించదు. కావున నాకు ఈ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. ఇక మొక్కలకి ఇది హైవే కాబట్టి మాకు నలుదిక్కుల నుంచి వస్తుంటారు హైవే మీద వచ్చిపోయేటోళ్ళు కూడా. కాకపోతే మాకు ఈ విలేజ్లో ఉన్నటువంటి ఫార్మర్స్ కానీ, ఫార్మర్స్కు నిమ్మ, బత్తాయి, మామిడి, కొబ్బరి ఇలాంటివి ఎన్నో ఇస్తుంటాను. వాళ్ళ నుంచి వాళ్ళు ఇంకా nalgonda డిస్టికే కాకుండా ఇతర ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి తీసుకెళ్తుంటారు హైవే కాబట్టి. చాలా మంచిగా అనిపిస్తుంటుందండి నాకైతే. నేను నెరి కష్టం అనేది అనుకోను, ఇష్టంతో చేస్తుంటాను కాబట్టి నాకు పెద్ద కష్టం అనిపించదు. మా వద్ద అన్ని రకాల మొక్కలు ఉంటాయండి. మా వద్ద ఇప్పుడు అది ఇండోర్ కానీ, అవుట్డోర్ కానీ, టెర్రస్ మీద సాగుకునేటటువంటి పండ్ల మొక్కలు కానీ, అన్ని రకాల పండ్ల మొక్కలు మా దగ్గర దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆవకాడో, లిచ్చి, పియర్సు, పిస్తా, బాదం, వాల్నట్టు, రాంబూటను, డురియను, మాంగోస్టును, ఇటువంటి రేర్ ఫ్రూట్స్ వెరైటీస్ మొత్తం టెర్రస్ గార్డెన్ మీదకి సంబంధించిన వాళ్ళకి అందుబాటులో ఉంటాయండి. ఈ పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి, 200 నుంచి ఉంటాయి అన్ని గ్రాఫ్టింగ్ ప్లాంట్సే. ఇక ఇండోర్ మొక్కలు కూడా మనకు అన్ని రకాలటువంటి అగ్లోనిమా జాతులు, ఇఫోర్బియా జాతులు, పీస్ లిల్లీ ఇలాంటి రకాలు చాలా రకాలు ఉంటాయండి. మా 2 ఎకర్లో నర్సరీ ఉన్నది హైవేకి, NH 65కి వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్లవర్ టైప్స్ వచ్చేసి మన దగ్గర గులాబీ, చామంతి, మందారము, ఆర్కే ఫార్మ్స్, మల్లెలు, సన్నజాజి, విరజాజి ఇలాంటి మొక్కలు అన్ని రకాల మొక్కలు మీ గూగుల్లో సెర్చ్ చేసినటువంటి మొక్కలన్నీ మన దగ్గర దొరుకుతాయండి ఎనీ టైం. ఇప్పుడు గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, పూల మొక్కల వెరైటీస్ మొత్తం మనకు 40 రూపీస్ నుంచి దొరుకుతాయండి. బ్యాగ్ సైజుని బట్టి వాటి రేట్లు ఉంటాయి, 60, 80. స్టార్టింగ్ రేట్ అయితే మాత్రం 40 రూపీస్ నుంచి ఉంటుందండి. ఈ కొబ్బరి దొరుకుతాయి, మామిడి, ప్రతి ఒక్క fruit variety, flower variety, indoor మొక్కలు, అవుట్డోర్ మొక్కలు అన్ని రకాలుగా దొరుకుతాయండి.
దిగుమతి అనేది బెంగళూరు నుంచి కొన్ని రకాలు తెస్తాం సార్. బెంగళూరు నుంచి ప్లస్ రాజమండ్రి నుంచి, కడియం రాజమండ్రి నుంచి వస్తుంటాయి. బెంగళూరు నుంచి బెంగళూరు వెరైటీ చామంతి కానీ గులాబీ కానీ బెంగళూరు నుంచి తెస్తాము. కొబ్బరి అయితే మాత్రం ఈ కేరళ వెరైటీ తిరుపతి నుంచి తెస్తాము. నిమ్మ బత్తాయి వచ్చేసి రైల్వే కోడూరు నుంచి తెస్తామండి. ఒకే చోట అన్నీ దొరకవు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి తీసుకొని వస్తుంటామండి. నాది ఓనే కాబట్టి ఇప్పుడు రైతు దగ్గర నుంచే డైరెక్ట్ తెస్తుంటాను నేను. రైతు దగ్గర నుంచి డైరెక్ట్ తెచ్చేసి నేను కస్టమర్కు డైరెక్ట్ ఇచ్చేస్తాను కాబట్టి నేను 10 రూపాయలు చూసుకొని ఇచ్చేస్తుంటాను. ట్రావెల్ ఛార్జెస్ చూసుకొని ఓ పద్ధతులు ఇచ్చేస్తాను. డైలీ వస్తాయండి. డైలీ ఒక 500, 1000 రూపాయల దాకా వస్తాయి. మంచి ఉపాధి మంచిగా ఉంటుందండి, పర్లేదు. నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఏ పనిలోనైనా ఒక పని మనకి ఇష్టమైన పని ఎటువంటిదో ఎంచుకొని దాంట్లో ముందుకు మూవ్ అయితే మాత్రం మంచిగానే ఉంటుందండి. నేను మాత్రం ఇది ఇష్టంతో చేసినటువంటి పని, నాకు చాలా కష్టం అనేది ఏమనిపించదు, ఇంట్రెస్ట్తో చేస్తుంటాను. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. నేను ఈ ఫీల్డ్లోకి ఎంచుకున్న విధానం ఏంటంటే, మా ఫ్రెండ్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారండి. ఒకడు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, ఒకడు సిఐ అయ్యిండు, మరొక అతను ఈ స్కూల్ టీచరు. టీచర్స్ చాలా మంది అయ్యారు. నేను ఎంచుకున్న ఫీల్డ్ అనేది నాకు నచ్చే విధంగా నేను నచ్చింది కాబట్టి ఈ ఫీల్డ్లోకి వచ్చాను. వాళ్ళు ఇతర ఇతర పదవులలో ఉన్నా కానీ నా దగ్గరికే వచ్చి స్పెండ్ చేస్తుంటారండి. నాకు ఈ పని అంటే చాలా ఇష్టం. ఇన్కమ్ వచ్చేసి నాకు మంత్లీ ఓ 30,000 దాకా వచ్చేస్తాయి. చాలు నాకు ఈ ప్రకృతిలో ఉన్నందుకు నాకు అంత వచ్చి ఇంటి ముందలే కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.